హాయ్ అండి, ఎలా ఉన్నారు? సెకండ్ డే అనమాట టూర్లో నాసాకి వెళ్ళే రోజు అనమాట. సో నాసాకి వెళ్ళడం కోసం తొందరగా లేలే అంటున్నారు, కానీ నాకేంటంటే రూమ్లో హాట్ వాటర్ ఫెసిలిటీ ఉంది మాకు. లైక్
కొద్ది చాలు నాన్న, నాకు ఎక్కువ వద్దు.
అదే గ్రీన్ వాటర్ కానీ అట్లా వేడి. పిల్లలు నేను హాట్ వాటర్ ఇస్తే తొందరగా లేస్తే, తొందరగా రెడీ అయితే తొందరగా బయటకు వెళ్ళడానికి పాపం నాకు హాట్ వాటర్ రెడీ చేస్తున్నారు.
చాలు ఇంక తీసే.
ముందు రోజు బాగా జర్నీ చేసి టెంపుల్కి వెళ్ళేసి మళ్ళీ ఎగ్జిబిషన్ కూడా వెళ్ళేసి వచ్చి లేట్గా పడుకున్నాం కదా, సరిగా ప్రాపర్గా ఫుడ్ కూడా లేదు. మార్నింగ్ లేవగానే ఈ ఫుడ్ చూసేసరికి మొత్తం ఆకలే చచ్చిపోయింది. పిల్లలైతే తింటున్నారు, కొంచెం కాఫీ తాదామని కాఫీ కలిపిమంటే టీ బ్యాగ్ ఇచ్చారు ఏంటో.
కాఫీ ఇది.
వాళ్ళందరూ తింటున్నారు, నేను ఒక లుక్ వేద్దామని బయటకు వచ్చాను, అదే ఆ వ్యూ చూపిద్దామని. సో స్టార్ట్ అయ్యామనుకుంటా. అక్కడ ఆ ఫుడ్ తినడమే ఎక్కువ అనుకుంటే వీళ్ళు మళ్ళీ కార్లో కూడా పట్టుకొచ్చుకున్నారు. ఏంటో అవి, ఇలాంటివి బాగా తింటారులే మీరు. యాక్చువల్లీ వెదర్ ఎప్పుడు చల్లగా ఉంటుందంట హూస్టన్లో. మేము వెళ్ళిన ఆ రోజు మా లక్కీ డే అండ్ ముందు రోజు లక్కీ డే. థర్డ్ డే ఉంది కదా, బాగా కూల్గా ఉంది. 2 డేస్ అయితే బాగా సహకరించిందండి. నార్మల్ మన ఇండియన్లో చలికాలం ఎట్లుంటుందో అట్లా ఉంది అంతే, మరి ఎక్కువ చలి ఏం లేదు. దగ్గరకు వచ్చేసాం మేము. పిల్లలు ఫస్ట్ ఎయిర్పోర్ట్ అనుకున్నారు, ఎందుకంటే స్టార్టింగ్లో NASA బోర్డు ఉంది, అదేదో సైంటిస్ట్ సంబంధించింది లాగా. లోపల మాత్రం ఏరోప్లేన్స్ 2-3 ఉన్నాయి, అదేందో కూడా మీకు నేను చెప్తాను. వచ్చేసాము. కాకపోతే పార్కింగ్ మేము వచ్చిందే కొంచెం లేట్ అనమాట. అప్పటికే పెద్ద క్యూ ఉంది. పార్కింగ్ చేసేసుకొని వెళ్ళిపోయామన్నమాట క్యూలోకి. మీకు ఒక నేను ఏరోప్లేన్ చూపిస్తున్నాను కదా, మనం అక్కడికి కూడా వెళ్తామన్నమాట. మా లాస్ట్ విజిట్ అదే అనమాట. అది నేను సెకండ్ పార్ట్గా పెట్టాను, పర్లేదు మీకు చూపిస్తాను అది కూడా. అక్కడ చూసారా ఆకులు ఎంత ఎర్రగున్నాయో. వింటర్ అంతా కూడా ఆకులు బాగా ఎండిపోయి రాలిపోతాయి అనమాట. ఈ టైంలో మొత్తం ఎండిపోయినట్టు అనిపిస్తాయి చెట్లన్నీ. స్టార్ట్ అయ్యాము, బట్ నాకు తెలీదు సెల్ఫీ స్టిక్, ట్రైపాడ్ అవన్నీ ఎలా లేదంట. నేను తీసుకెళ్ళాను, లక్కీగా వాటర్ బాటిల్ బ్యాగ్లో వేసాను, ఓపెన్ చేయలేదు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకేం అలౌ చేస్తారు, ఫోన్ కూడా వీడియో యాక్సెప్ట్ చేయరేమో అనుకున్నా. పోగానే ఒక రౌండ్ వేసి వీడియో తీసుకున్నా. తర్వాత అందరి వీడియోస్ తీసుకునేసరికి నేను కూడా ఇంకా నార్మల్ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. క్యూలోనే ఇంకా బ్యాగ్లో పెట్టేసుకున్నా.
మనకి 8th క్లాస్లోనే ఎప్పుడో ఉంది NASA గురించి, కాకపోతే అంత క్లియర్గా తెలియదు. అప్పుడు ఏదో చదువుకున్నాము, ఎగ్జామ్ పాస్ అవ్వడం కోసం నేర్చుకున్నాము. కాకపోతే చాలామందికి తెలుసు అదేదో సైంటిస్ట్ సంథింగ్, గ్రహాలు, అంతరిక్షం అది ఇది అని తెలుసు, కానీ ఎగ్జాక్ట్గా ఏంటనేది తెలీదు. నేను అసలు NASA అంటే ఏంటి, మన జీవితానికి NASA ఎందుకు అవసరము అనేది ఒక్కసారి క్లియర్గా కొంచెం డీటెయిల్గా చెప్తాను, ఇందులో వినండి. మెయిన్ మీకు చాలామంది మనం చూడండి, ఇప్పుడు ఎవరు బయట పడుకుంటలేదండి సిటీలో. మనం పల్లెటూరులో పడుకున్నప్పుడు అలా చూడండి, రాత్రి మనం ఆరు బయట పడుకున్నప్పుడు ఆకాశం నక్షత్రాలు చూసినప్పుడు ఏమనిపిస్తుంది, ఎవరైనా మనకు ఒక ప్రశ్న వస్తుంది, ఆకాశం ఎక్కడికి ముగిస్తుంది, చంద్రుడిపై నిజంగా మనిషి వెళ్తాడా, మార్స్ అంటే ఏంటి, అసలు మార్స్ మీద ఇప్పుడు ఎవరున్నారు, ఇలాంటి ప్రశ్నలు చాలా ఉన్నాయి కదా. నాకైతే ఉన్నాయి. NASA అంటే National Aeronautics and Space Administration అనమాట. సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే మన భూమి బయట ఉన్న అంతరిక్ష రహస్యాల్ని తెలుసుకునే సంస్థ అనమాట NASA అంటే. మీకు మళ్ళీ డౌట్ రావచ్చు, అసలు NASA ఎందుకు పుట్టింది అనేసి. 1950లో రష్యా మొదటిసారి అంతరిక్షంలోకి ఒక ఉపగ్రహం పంపిందంట. అది చూసి అమెరికా షాక్ అయిందంట. అప్పుడు అమెరికా ప్రభుత్వం అనుకునిందంట, మనము అంతరిక్షాన్ని తెలుసుకోవాలి అని చెప్పి అలా 1958లో NASA పుట్టిందనమాట. మన లక్ష్యం ఏంటి? అంతరిక్షాన్ని అర్థం చేసుకోవడం. అసలు చాలామంది అనుకుంటాం కదా, చంద్రుడిపై మనిషి వెళ్ళగలడా, ఇంపాసిబుల్ కదా అనేసి. సో NASA ఇంపాసిబుల్ అనే మాట లేదు, దాన్ని పాసిబుల్ చేసి చూపిస్తామని NASA ప్రూవ్ చేసిందనమాట. 1969లో అపోలో 11 మిషన్ అంటే నీల్ ఆర్మ్స్ట్రాంగ్, మీకు విని ఇది తరచూ వచ్చానమాట. చిన్నప్పుడు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుడిపై మొదటిగా అడుగు పెట్టాడు. ఆయన ఏమన్నాడంటే, ఇది నేను వేసిన అడుగు ఏదైతే ఉందో అది ఒక మనిషికి చిన్న అడుగే కావచ్చు, కానీ మానవ జాతికి గొప్ప దూకుడు, అది NASA వల్లే సాధ్యమైందని చెప్పి ఆయన అన్నాడనమాట. ఇప్పుడేంటి మనకి NASA ఎప్పుడు పుట్టింది, ఎలా పుట్టింది, అండ్ చంద్రుడి మీద మనుషులు వెళ్ళగలరా, వెళ్తే ఏంటి, NASA ఏమేం చేస్తుంది అనేసి మనకు అర్థమైంది కదా. సో ఇంకొంచెం డెప్త్గా మార్స్ అంటే గ్రహాలు. మార్స్ అంటే మీరు వినే ఉంటారు, చిన్నప్పుడు మనం చదువుకో ఉంటాం అంగారకుడు. మార్స్ దగ్గరికి మనిషి వెళ్ళలేకపోయినా కూడా NASA ఏం చేస్తుందంటే రోబోట్లను పంపిస్తుంది. వీళ్ళ క్యూరియాసిటీ ఏం చెప్పాలా, లైక్ ఏం తెలుసుకుంటుందంటే మార్స్ మీద నీరు ఉంటుందా, అక్కడ జీవం ఉండే అవకాశం ఉందా, అలా ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో ఆ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతుంది NASA అనమాట. అండ్ మీకు ఇంకో డౌట్ రావచ్చు, NASA కి మన రోజువారీ జీవితానికి అసలు ఏంటి, ఏమైనా రిలేషన్ ఉందా అని. NASA అంటే కేవలం రాకెట్లు మాత్రమే కాదండి, మన మొబైల్ GPS, వాతావరణ సమాచారం, టీవీ సిగ్నల్స్, ఇంటర్నెట్ కనెక్షను, ఇవన్నీ కూడా NASA చేసిన పరిశోధనల వల్లే సాధ్యమనమాట.
అండ్ ఇంకొకటి ఏంటంటే, అసలు భూమిని కాపాడేది NASA అని అనుకుంటాం కదా బేసిక్గా. దాని గురించి అసలు భూమికి నాసాకి ఏంటి సంబంధం అని రావచ్చు. NASA ఏంటంటే భూమిని కూడా కాపాడుతుంది అనమాట. భూకంపాలు, తుఫాన్లు, వాతావరణ మార్పులు ఇవన్నీ కూడా తెలియజేస్తుంది ఆ పరిశోధన వల్లే కదా. సో ఉపగ్రహాల ద్వారా ఇవన్నీ గమనిస్తూ ఉంటుంది అనమాట. భవిష్యత్తులో వచ్చే ప్రమాదాలు అంటే ముందరే హెచ్చరిస్తుంది అనమాట. ఏమన్నా మనకి ముందరే ఇప్పుడు ఈ న్యూస్ వస్తుంది కదండి, హెచ్చరింపు, తుఫాన్ ఉందో సంథింగ్, లేదంటే వాయుగుండం రాబోతుందో సంథింగ్, ఇవన్నీ కూడా ఈ అంతరిక్ష పరిశోధనల వల్లే అనమాట. అండ్ ఇంకొకటి, మార్స్ అంటే ఏంటి మీకు అర్థమైందా ఇప్పుడు? ఏం లేదు, జస్ట్ ఒక చిన్న గ్రహం, అది సౌర కుటుంబంలో ఉన్న చిన్న గ్రహం అనమాట. దాన్ని తెలుగులో ఏంటంటే బేసిక్గా అంగారక గ్రహం అలా అంటాం కదా, మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అనమాట అది. అర్థమైందా? మార్స్ అంటే భూమికి దగ్గరగా ఉంటుందన్నమాట ఆ గ్రహము. రెడ్ ప్లానెట్ అని కూడా అంటారనమాట. మార్స్ మీద ఏంటంటే ఎక్కువగా ధూళి, రాళ్ళు ఉంటాయన్నమాట. అక్కడ మనుషులు ఇప్పటివరకు నివసించలేదంట. కాకపోతే మార్స్ ఎందుకు అంత ఇంపార్టెన్స్ అంటే, ఒకప్పుడు అక్కడ నీరు ఉండే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు భావించారు కాబట్టి భవిష్యత్తులో మనుషులు అక్కడ జీవించగలరా అనే విషయంపై అయితే పరిశోధనలు జరుగుతున్నాయి స్టిల్. ఇంకా NASA అలాంటి సంస్థలన్నీ ఉన్నాయి కదా, మార్స్కి రోబోట్లను పంపించి అక్కడ ఏవైతే ఉంటాయో అవన్నీ కనుక్కుంటున్నారనమాట. మార్స్ మీద అసలు NASA ఏం చేస్తుంది మెయిన్ మన డౌట్ అయితే అది. ఏం లేదు, క్యూరియాసిటీ. అక్కడ నీరు ఉందంటున్నారు కదా, మనుషులు అక్కడ జీవించగలరా లేదా, అలాంటి పరిశోధనలు నడుస్తున్నాయన్నమాట. దాని గురించి సమాచారం అయితే ఇస్తుంది. మనందరికీ చాలా వరకు డౌట్ వస్తుంది కదా, భూమి అంటే ఇది ఒకటేనా, మరి ఇంకేదైనా ఉందా ఇలాగే అనేసి. ఏం లేదు, భూమిలాగే మరో గ్రహం ఉందా అది తెలుసుకోవడానికి మనం ఎక్కువ పరిశోధిస్తున్న ఒక చిన్న రెడ్ ప్లానెట్ లాంటిదనమాట. అంటాం కదా మనం, ఇంకో ప్లానెట్లో ఉన్నావా, ఏ ప్లానెట్లో వెళ్ళావు అనేసి, అలా అనమాట. అలాంటివి ఏమన్నా ఉన్నాయా అనేసి పరిశోధనలు చేస్తారనమాట.
ఓ గ్రావిటీ డిఫరెన్సెస్ టెస్ట్ చేస్తారా? టెస్ట్ చేస్తారు.
అక్కడ చూసారా, earth and gravity, earth and Mars అని ఉంది.
Avan, ఏం కనిపించింది difference?
ఏం లేదు, భూమి మీద గురుత్వాకర్షణ బలంగా ఉంటుంది కాబట్టి మన బరువు పూర్తిగా కనిపిస్తుంది అనమాట.
ఎందుకు? ఓకే.
నడవడం, పరిగెత్తడం, దూకడం సులువు అనమాట. మనం దూకితే చూడండి వెంటనే కింద పడిపోతాం, ఎందుకంటే భూమి గ్రావిటీ 100% అనమాట. అదే మార్స్ మీద అంటే అంగార గ్రహం మీద గ్రావిటీ చాలా తక్కువ, మన బరువు చాలా తక్కువ అనిపిస్తుంది. మీరు సినిమాల్లో చూస్తారా అండి, మా దాంట్లోకి వెళ్ళినప్పుడు చూడండి పైన తేలుతూ ఉంటారు వాళ్ళు. ఇంకా ఒక అడుగేస్తే ఎక్కువ దూరం దూకినట్టు ఉంటుంది కానీ నెమ్మదిగా కింద పడిపోతాం అంతే తప్పించి 38% మాత్రమే ఉంటుందంట భూమితో పోలిస్తే. అందుకే చాలా అక్కడ చూడండి అది ఎంత బరువుగా అనిపిస్తుంది, వేరే చాలా వెయిట్లెస్గా అనిపిస్తుంది అనమాట.
మేము అక్కడ చెక్ చేసాం కదా, అది భూమి మీద 60 kgs ఉంది, మార్స్ మీద జస్ట్ 23 kgs మాత్రమే అనిపిస్తుంది. బరువు తగ్గినట్టు అనిపిస్తుంది కానీ జస్ట్ శరీరం మారదనమాట. మారేది గ్రావిటీ మాత్రమే, అంటే ఆకర్షణ, గురుత్వాకర్షణ. అక్కడ బలం స్ట్రాంగ్గా ఉంటుంది, ఇక్కడ వెయిట్లెస్ తక్కువ ఉంటుంది అనమాట. గ్రావిటీ ఎందుకు తక్కువ అని మీరు అడగచ్చు. ఎర్త్ అనేది, భూమి అనేది పెద్ద గ్రహం, గ్రావిటీ ఎక్కువ ఉంటుంది. మార్స్ అనేది చిన్న గ్రహం, గ్రావిటీ తక్కువ ఉంటుంది అనమాట. ఒక్క లైన్లో చెప్పనా, భూమి మీద మనం బరువుగా ఉంటాం, మార్స్ మీద మనం తేలిగ్గా ఉంటాం. కారణం ఒక్కటే, ఏం లేదు, గ్రావిటీ తేడా అంతే. సో మార్స్లో జీవితం ఉందా అంటే ఇప్పటివరకైతే జీవనం ఏం లేదండి. అంటే ఇప్పటివరకు జీవితం దొరికిందా అంటే ఆన్సర్ లేదు. మనుషులు లేరు, జంతువులు లేవు, మొక్కలు లేవు. ఎందుకంటే నీరు ఉంటేనే మనకి ఆటోమేటిక్గా జీవనం అనేది ఉంటుంది. సో నీరు లేదు కాబట్టి అక్కడ ఇంకా జీవనం ఏం లేదు. ఆనవాళ్ళు ఇంకా స్టిల్ వాళ్ళు ఏం రీసెర్చ్ చేస్తున్నారంటే మార్స్లో నీటి ఆనవాళ్ళు వెతకడం అండ్ జీవం ఉండే లక్షణాలు ఏమైనా ఉన్నాయా చూడడం, స్టిల్ అది నడుస్తుంది అనమాట. సో మనకి ఇప్పటివరకైతే అక్కడ మార్స్లో జీవనం ఏం లేదు. అక్కడ ఉంది కదా మ్యారిటల్ లైఫ్ అంటే ఏంటంటే మార్స్ మీద జీవితం ఉందా లేదా అని శాస్త్రవేత్తలు పరిశోధిస్తున్న విషయం అనమాట. ఒకవేళ వాళ్ళు ఆ వాటరు, ఆ గాలి, దుమ్ము, రాళ్ళు అవన్నీ ఉన్నాయి కదా, దాన్ని ఎలా ఏంటి అసలు వాళ్ళ గురించి మొత్తం రీసెర్చ్ అనమాట. అది మార్స్ గురించి రీసెర్చ్ చేస్తుంది NASA. మనం టెంపుల్కి వెళ్తే ఎంత పాజిటివ్ వైబ్రేషన్ వస్తుందో అంటే కొంచెం అన్ని టెన్షన్లు మర్చిపోయి ప్రశాంతంగా ఒక యోగా చేయడమో ధ్యానంలోకి వెళ్ళడమో చేస్తాం కదా, అలాగనమాట. వీళ్ళు పరిశోధన కేంద్రంలో మనం ఉన్నాం కాబట్టి మనం కూడా ఆల్మోస్ట్ ఏదైనా సాధించాలనే ఆ చిన్న ఆలోచన వస్తుంది. సాధిస్తామా లేదా తర్వాత సంగతి. ఏంటంటే చిన్న చిన్న విషయాలకి గొడవలు పడి కొట్లాటలు పెట్టుకొని జీవితాలు కోల్పోతుంటాం కదా. వీళ్ళ జీవన విధానం అక్కడ చదువుతుంటే, నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక మూవీ చూశానండి. నాకు ఒక ఫ్రెండ్ సజెస్ట్ చేశారు, మీకు కూడా నేను ఆ మూవీ లైక్ చెప్తాను. ఇంటర్స్టెల్లర్ మూవీ చూడండి, ఆల్మోస్ట్ మీకు అంతా తెలిసిపోతుంది. NASA అంటే ఏంటి, మార్స్ అంటే ఏంటి, స్పేస్ అంటే ఏంటి, అన్నీ. అసలు మనం భూమి మీద ఎలా ఉంటున్నాము, వాళ్ళు స్పేస్లోకి వెళ్తే ఎలా ఉంటారు, భూమి మీద మనం నిలబడుకుంటాం కదా, అదే స్పేస్లోకి వెళ్తే వాళ్ళు తేలుతూ ఉంటారనమాట. ఎందుకంటే అక్కడ గురుత్వాకర్షణ తక్కువ ఉంటుంది కాబట్టి. మన ఫుడ్ ఏంటి, వాళ్ళ ఫుడ్ ఏంటి, ఇక్కడ మనకు ఏజ్ అయిపోతూ ఉంటుంది, వాళ్ళు స్పేస్లోకి వెళ్తే వాళ్ళ ఏజ్ అట్లే ఉంటుంది అనమాట. చాలా అసలు ఆ మూవీ it's meaningful అనమాట చాలా అట్లా. సో మనకేమనిపిస్తుంది అంటే ఇలాంటి వాళ్ళందరిని చూడడం వల్ల మనం కూడా ఏదో ఒకటి సాధించాలి అని ఒక ఆలోచన, చిన్న ఆలోచన అయితే కంపల్సరీ ప్రతి ఒక్కరికి వస్తుందండి. ఒకవేళ మనం చేయలేకపోయినా మన పిల్లలనైనా ఇలా తీర్చిదిద్దుదామనే ఆలోచన అయితే మనకి స్టార్ట్ అవుతుంది. మా బాబు ఇప్పుడే ఒక వ్యాలిడ్ క్వశ్చన్ అడిగాడండి. మమ్మీ మార్స్ మీద ఆక్సిజన్ ఉంటుందా, చలి ఉంటుందా, ఎందుకంటే తక్కువ గ్రావిటీ అన్నావు కదా అనేసి. ఆక్సిజన్ ఉండదండి కంపల్సరీ. మీరు అది ఆ మూవీ చూస్తే మీకు మొత్తం అర్థమవుతుంది. చలి కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట.
మాకు 2 విజిట్స్ ఉన్నాయండి. అది ఒకటి వచ్చేసి రాకెట్ చూపిస్తారు, ఇంకొకటి వచ్చి ఏరోప్లేన్ చూపిస్తారు. ఏరోప్లేన్లో వచ్చి స్పేస్ అవన్నీ ఉంటాయి. రాకెట్లో వచ్చేసి అసలు ఆ ఇంజన్ పార్ట్స్, అసలు రాకెట్ ఎలా ఉంటుంది, దాని డిస్టెన్స్ ఏంటి, దాన్ని ఎన్ని ఎన్ని స్టెప్స్ ఉన్నాయి, అవన్నీ గురించి మనకి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఓన్ వెహికల్స్ కాకుండా లోపలికి వచ్చాక టికెట్ ఉంటుంది కాబట్టి ఎవరైతే చూడాలనుకుంటున్నారో వాళ్ళని చిన్న ట్రైన్ ఉంటుంది కదా, మినీ ట్రైన్, దాంట్లో తీసుకెళ్ళి విజిట్ చేపించి మళ్ళీ రిటర్న్ తీసుకొస్తారనమాట. ఇంకా అది చూడగానే గూస్ బంప్స్ వచ్చాయండి నాకు రాకెట్ చూడగానే అది. ఎందుకంటే మీకు తెలుసు బేసిక్గా నాకు చిన్న డౌట్ వచ్చేది చిన్నప్పుడు, అసలు రాకెట్ని ఎందుకు పంపించాలి, అసలు అదేంటి, ఆ స్టోరీ ఏంటి అనేసి. నిదానంగా పెరిగిన తర్వాత అది అర్థమైంది. మనకి మెయిన్ ఏంటంటే గురుత్వాకర్షణ చాలా ఎక్కువ కదా, భూమి మనల్ని లాగేస్తూ ఉంటుంది కదా. సో పైకి వెళ్ళాలి అంటే చాలా శక్తి కావాలి కదా, అందుకే రాకెట్ని తయారు చేశారనమాట. దాన్ని పంపించాలంటే మీకు తెలుసు పెద్ద పెద్ద ఇంజన్లు కావాలి, అగ్ని, పొగ, ఇంక చాలా. ఎందుకంటే అవి కిందకి వెళ్తూ ఉంటే రాకెట్ పైకి వెళ్తూ ఉంటుంది అనమాట. మనకి రాకెట్ లాంచ్ అంటాం కదా, అలా రాకెట్ ఆకాశంలోకి వెళ్ళిపోతుంది కదా, అవసరం లేని భాగాలు అయితే విడిపోతాయి అన్నమాట. ఎందుకంటే చివరికి లైక్ ఉపగ్రహం కానీ రోబో కానీ అంతరిక్షంలోకి వెళ్తుంది అనమాట. అప్పుడే కదా మనకి తెలిసేది, మనకి మన ఈ రీసెర్చ్ అంతా కూడా అదే కదా. మన భూమి బలాన్ని జయించాలి అంటే చాలా శక్తి కావాలి అనేసి రాకెట్ని తయారు చేశారు. అవి మనం వెళ్ళలేం కాబట్టి రాకెట్లో లైక్ రోబోని కానీ సంథింగ్ అలా రిలీజ్ చేసి అక్కడ ఏమైతే ఉందో అవన్నీ మన పరిశోధనలు జరుగుతూ ఉంటాయన్నమాట. నేను పిల్లలకి ఒకటే మాట చెప్పాను, రాకెట్ అంటే భూమి గ్రావిటీని దాటించి మన కలల్ని ఆకాశంలోకి పంపే ఒక వాహనం అని చెప్పాను అనమాట. కరెక్టేనా? నాకైతే యాంగ్జైటీగా ఉండింది, ఆ రాకెట్ని చూడాలి, అసలు ఏంటి, ప్రతిదీ వీడియో క్యాప్చర్ చేయాలి, మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అని. పిల్లలు మాత్రం దాన్ని ఒక ఆడుకునే వాహనం లాగే చూశారు. వాళ్ళకి తెలియదు కదండి, మేము ఎక్స్ప్లెయిన్ చేద్దామన్నా ఆ టైంలో ఎక్స్ప్లెయిన్ చేస్తే వినరండి వాళ్ళు. అందుకే నిదానంగా మీకు ఏదైతే నేను ఇలా చెప్తున్నానో వాళ్ళకు కూడా అలాగే చెప్పాను అనమాట. వచ్చింది, కాకపోతే లిమిటెడ్ సీట్సే ఉంటాయి కాబట్టి మేము ఎక్కాము, చాలా ఎంజాయ్ చేసామండి. NASA అంటే మనకి ఓన్లీ ఆ పేరు మాత్రమే కాదు, దాని వెనకాల ఉన్న వైబ్రేషన్ కూడా మనకి అటాచ్ అవుతుంది. ఏంటంటే అసలు మనం ఏంటి, మనం ఎక్కడున్నాం, మన లైఫ్ భూమి మీద భూమి కింద ఎక్కడ కూడా ఎటైనా సాధ్యమే, నథింగ్ is impossible అనేసి అది ప్రూవ్ చేసింది. కాబట్టి అక్కడికి మనం అక్కడికి వెళ్ళి మనం ఆ విషయాలు తెలుసుకోవడానికి వెళ్తున్నాం కాబట్టి ఇంకొంచెం యాంగ్జైటీగా ఉన్నాం అనమాట, అసలు ఏంటి అనేసి.
యాక్చువల్లీ ఆ NASA రీసెర్చ్ సెంటర్ అనేది ఎంత ఎన్వైర్న్మెంటల్గా ఉందంటే చూడండి, ఆ గ్రీనరీ కానీ అక్కడ అవి జంతువులు కూడా ఉన్నాయండి. లైక్ నేను అది ఎగ్జాక్ట్గా నాకు వాటి పేర్లు తెలియవు, మీకు చూపిస్తాను, మీరు చూడండి. చాలా గ్రీనరీ ఉంది, నీట్గా ఉంది. అది ఇక్కడ ఇంకో బిల్డింగ్ కూడా కడుతున్నారండి, సరిపోవట్లేదంటే రీసెర్చ్ చేయడానికి బిల్డింగ్స్ చాలా పెద్దగా ఉంది. ఇంకా అంటే మీకు తెలుసు కదండి అది ఎలా మెయింటైన్ చేస్తే అలా ఉంటుందో కూడా ఒక్కసారి ఆలోచించండి, ఎంత నీట్గా ఉందో. Feel the environment. ఇక్కడ ఏవి పట్టుకున్నా న్యాచురల్గా బర్రెలు ఎద్దుల్లాగే ఉన్నాయి, కాకపోతే కొమ్ములు మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అంటే అమెరికాలో ఇలా ఉంటాయా లేదంటే అవి వేరేనా వాటి పేరు? నాకైతే అన్నీ బర్రెలు ఎద్దులాగే కనిపిస్తున్నాయి. దగ్గరికి వచ్చేసామండి. చాలా క్యూ ఉంది. కాకపోతే ఏంటంటే మనకు అక్కడ 1 అవర్ పైనే ఉంటుంది. ఎందుకంటే లోపల మనకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఓపికగా ఎక్స్ప్లెయిన్ చేసుకొని వినే ఓపిక ఉంటే మొత్తం క్లియర్గా అక్కడే తెలిసిపోతుంది. కాకపోతే వాళ్ళ ఇంగ్లీష్ మనకి అర్థం కాదు కాబట్టి వాళ్ళు చెప్పింది సగం కొంచెం గ్రహించి సగం రీసెర్చ్ అని నేను మళ్ళీ గూగుల్ సెర్చ్ చేసి మీకు ఇస్తున్న ఇన్ఫర్మేషన్ అనమాట ఇది. ఆ రాకెట్ మీద NASA safety first little joy 2-BP-22 అని రాసుంది కదా. అసలు నాకు అర్థం కాలే ఫస్ట్ ఈ రాకెట్ ఏంటంటే అసలు స్పేస్ మిషన్ కాదనమాట, భద్రత టెస్ట్ చేస్తారనమాట. మనుషులు ఎక్కే ముందు అన్ని సిస్టమ్ సేఫ్గా ఉన్నాయా లేనని పరీక్షించడానికి అనమాట. నేను చూపించా కదా లిటిల్ జాయ్ 2 అంటే జస్ట్ NASA ఉపయోగించిన ఒక టెస్ట్ రాకెట్ అనమాట, ఆ పేరు అనమాట అది. లోపలికి వచ్చేసామండి, ఒరిజినల్ అనమాట అది. చూడండి టెస్ట్ రాకెట్ అని ఉంటుంది. చాలా అంటే అక్కడ చాలా నేర్చుకోవాలి మనము. మిక్సీ అదే లోపల పని చేయకపోయినా, సైకిల్ చైన్ పడిపోయినా, స్కూటీ ఏదైనా చిన్న చిన్న రిపేర్ వచ్చినా అసలు ఎంత తంటలు పడుతుంటాం కదా. అక్కడ వైర్లు ఆ కనెక్షన్ చూస్తే మైండ్ ఇట్లా అయింది. అసలు ఏంటి ఎన్ని రోజులు పట్టిందంట తెలుసా అది తయారు చేయడానికి? ఎన్నో సంవత్సరాలు, 40 సంవత్సరాలు పట్టిందంట అది తయారు చేయడానికి. ఎంతమంది తయారు చేస్తుంటారు అది చూడండి ఒకసారి డిస్టెన్స్ చూడండి.
మీకు ఓ విషయం తెలుసా? భూమి మీద ఉన్న అత్యంత బలమైన గ్రావిటీని దాటించి మనుషుల్ని చంద్రుడికి తీసుకెళ్లిన రాకెట్ ఏది తెలుసా? ఇదే సాటర్న్ వి. అందులో అత్యంతమైన కీలక భాగం ఏంటంటే స్టేజ్ 1. మీకు ఇక్కడ స్టేజెస్ స్టేజెస్ ఉంటాయి. నేను ఫస్ట్ స్టేజ్ 1 ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సాటర్న్ వి స్టేజ్ 1 అసలు ఎందుకు అంత పవర్ఫుల్గా డిజైన్ చేశారో తెలుసా? ఏం లేదు, ప్రపంచంలో అతి పెద్ద అతి శక్తివంతమైన రాకెట్ అనమాట ఇది. మనుషుల్ని చంద్రుడికి పంపడం వీళ్ళ మెయిన్ ఇంటెన్షన్. ఇందులో 3 స్టేజెస్ ఉంటాయన్నమాట. స్టేజ్ 1 ఏంటంటే భూమి నుంచి పైకి లేపడం అనమాట అది. స్టేజ్ 2 ఇంకా వేగం పెంచడం. స్టేజ్ 3 చంద్రుడి వైపుకు పంపడం అనమాట. స్టేజ్ 1 ఏంటంటే ఇక్కడ రాస్తున్నారు క్లియర్గా, కాకపోతే మీకు అక్కడ చదివితే కొంతమందికి అర్థమవుతుంది కావచ్చు, కాకపోతే అర్థం కాని వాళ్ళ గురించి చెప్తున్నాను. ఏం లేదండి, స్టేజ్ 1 అనేది సాటర్న్ వి రాకెట్లో కింద భాగం అనమాట. రాకెట్ని ఏం లేదు, ఇది చేసే పని ఏంటంటే రాకెట్ని భూమి గ్రావిటీ నుంచి బయటికి లేపడం అనమాట. అది అతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు చూడండి.
Is right there. That was the heaviest fuel. It was a type of kerosene called RP1.
Stage 1 ఏంటంటే సింపుల్గా చెప్పాలంటే భూమి నుంచి ఆకాశంలోకి తోసే పని స్టేజ్ 1 చేస్తుందనమాట. ఎందుకంత శక్తివంతంగా ఉండాలి అంటే రాకెట్ బరువు ఎంత అంటే తెలుసా? సుమారు 30 లక్షల కిలోలు పైగా ఉంటుందంట. భూమి గ్రావిటీ నుంచి లేపాలంటే చాలా పెద్ద శక్తి కావాలి కదా. సో అందుకే స్టేజ్ 1ని అతి శక్తివంతమైన డిజైన్గా తయారు చేసిందనమాట.
కళ్ళ ముందు చూడండి ఆ శక్తి.
అది చూడండి, ఆ వైరింగ్ చూడండి, మీకు దగ్గరుండి చూశాను, నాకు అసలు ఇట్లా అయింది కళ్ళు, మీకు ఏంటి అసలు ఏంది అనేసి. కంపల్సరీ ఇలాంటివి చూడాలండి, తెలుసుకోవాలి, తెలియచేయాలి కూడా. స్టేజ్ 1లో సుమారు 5 ఇంజిన్ల శక్తి ఉంటుందన్నమాట. అప్పుడే కదా రాకెట్ పైకి దూసుకెళ్తుంది.
చూడండి స్టేజ్
స్టేజ్ 2 ఎలా పనిచేస్తుంది? ఏం లేదు, చంద్రుడి దిశగా వేగం ఇచ్చిన రాకెట్ భాగం అనమాట మెయిన్. స్టేజ్ 1 రాకెట్ని ఆకాశంలోకి లేపుతుంది కదా. స్టేజ్ 2 వచ్చేసి ఎక్కువ మెయిన్ ఇంపార్టెన్స్ ఏంటంటే చంద్రుడి వైపుకు తీసుకెళ్తుంది అనమాట. ఇంకొంచెం శక్తి వేగం పెంచుతారనమాట. ఆ మిడిల్ పార్ట్ చూసారు కదా, సాటర్న్ వి అంటే ఆ రాకెట్లో మిడిల్ పార్ట్ మధ్య భాగం అనమాట. స్టేజ్ 1 విడిపోయిన తర్వాత స్టేజ్ 2 పనిచేస్తుంది అనమాట. అంతే కదా, అది ఏం అవసరమో అవి ఉంచుకొని మిగతా వదిలేస్తుంది కదా. ఆ స్టేజ్ 1 ఏదైతే విడిపోయిన తర్వాత రిమైనింగ్ పని అంతా కూడా స్టేజ్ 2 చేస్తుంది అనమాట. రాకెట్కు ఇంకా ఎక్కువ వేగం అండ్ ఎత్తునివ్వడం అలా చేస్తుంది అనమాట. ఇదంతా పార్ట్లు పార్ట్లుగా ఉన్నాయి చూడండి, 3 స్టేజెస్ ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్ స్టేజ్ 2 ఎక్కడ ఎక్కువ ఇంపార్టెన్స్ అంటే, ఇప్పుడు రాకెట్ ఇప్పటికి ఆకాశంలో చాలా ఎత్తులో ఉంటుంది కదా, గాలి ప్రకటన అంటే ఎయిర్ రెసిస్టెన్స్ చాలా తక్కువ, అంతరిక్షానికి దగ్గరగా ఉంది అంటే కనుక స్టేజ్ 2 ఇంజన్లు ఉపయోగిస్తారనమాట. చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి, ఎక్కువ వేగం పెంచుతారు కదా. సో అందుకే స్టేజ్ 2లో ఇంకొంచెం స్పీడ్ అవి ఉంటాయన్నమాట.
మెయిన్ వచ్చి ఇంకా స్టేజ్ 3 అనమాట. అదేం లేదు, చంద్రుడి వైపుకి పంపిస్తారనమాట. స్టేజ్ 1 మనకి లేపుతుంది కదా పైకి, బరువుని భూమి నుంచి పైకి లేపుతుంది కదా. స్టేజ్ 2 వచ్చి వేగం పెంచుతుంది. స్టేజ్ 3 వచ్చేసి చంద్రుడి వైపుకి తిప్పింది ఎవరు అంటే లైక్ ఇదే సాటర్న్ వి స్టేజ్ 3. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఏంటంటే అది ఎట్లా అయితే భూమి మీద నుంచి పైకి లేపే మొదటి దశ ఎంత ఇంపార్టెంటో, చంద్రుడి వైపుకి తీసుకెళ్లే దశ కూడా చాలా ఇంపార్టెంట్. ఆస్ట్రోనాట్స్ ఉన్న స్పేస్ క్రాఫ్ట్ని చంద్రుడి వైపుకి దిశగా తిప్పడం అనమాట. స్టేజ్ 3లో ఇంకొక ప్రత్యేకత ఉందండి. అదేం చెప్పాలా, ఇక్కడ 2 సార్లు మండుతుందంట. ఎలా అంటే రాకెట్ను భూమి చుట్టూ తిరిగే కక్షలో ఒకసారి ఉంచుతుంది కదా, అప్పుడు ఒకసారి, రెండోసారి వచ్చి సరైన సమయం వచ్చినప్పుడు పెద్దగా వేగం వచ్చేసి చంద్రుడి వైపు పంపుతుంది కదా, అప్పుడు ఒకసారి. సో దీన్నే ట్రాన్స్లూనర్ ఇంజెక్షన్ అంటారనమాట. TLI అని వినుంటారు కదా, ట్రాన్స్లూనర్ ఇంజెక్షన్ అంటే ఏంటి అనేసి. అట్లా మనందరికీ డౌట్ వస్తుంది కదా, స్టేజ్ 3 పూర్తయ్యాక అసలు ఏం జరుగుతుంది అని. కమాండ్ మాడ్యూల్ ఉంటుంది, ప్లస్ సర్వీస్ మాడ్యూల్ ఉంటుంది, ప్లస్ లూనార్ మాడ్యూల్ ఉంటుంది. అవన్నీ విడిపోతాయి అనమాట. స్టేజ్ 3 తర్వాత ఆస్ట్రోనాట్స్ పూర్తిగా చంద్రుడి ప్రయాణంలోకి వెళ్తారనమాట. స్టేజ్ 3లో అయితే ఆస్ట్రోనాట్స్ భద్రత చాలా కీలకం అండి. ఎందుకంటే ఆస్ట్రోనాట్స్ అంతరిక్షంలో ఉంటారు, ప్రతి సెకండ్ కీలకమే అండి. చిన్న తప్పు కూడా మిషన్ ఫెయిల్యూర్ అనమాట. అందుకే NASA చాలాసార్లు సిమ్యులేషన్ గ్రౌండ్ టెస్టింగ్ చేస్తుంది అనమాట. చంద్రుడి ప్రయాణంలో స్టేజ్ 3 పాత్ర ఇంకా అది లేకపోతే చంద్రుడి దిశలో వేగం రాదు, భూమి కక్షలో తిరుగుతారు, అపోలో మిషన్ అసాధ్యం. ఇంక అంతే కదా, చంద్రుడికి తీసుకెళ్ళేది అసలు గేట్ అదే కదా, స్టేజ్ 3నే కదా. సో కంక్లూజన్ ఏంటంటే గమ్యం దగ్గర ఉన్నప్పుడు సరైన దిశ, సరైన టైం చాలా ముఖ్యం అనమాట. సాటర్న్ వి స్టేజ్ 3 అది మెయిన్ ఇంపార్టెంట్. మనం ఎలా మనకి చెప్తారు అంటే స్టేజ్ 1 శక్తి, స్టేజ్ 2 వేగము, స్టేజ్ 3 దిశ, అదే చంద్రుడికి ప్రయాణం అంటారు. అందుకే 3 స్టేజెస్ ఇంపార్టెంట్ అనమాట. అర్థమైందా ఫ్రెండ్స్ ఈ స్టేజెస్ అసలు ఇదంతా, అసలు NASA అంటే ఏంటి? ఆల్మోస్ట్ నేను మ్యాథ్స్ రీసెర్చ్ చేసింది మీకు చెప్పాను, మీకు అర్థమైందనే అనుకుంటాను. అర్థం కాకపోతే ఒక్కసారి మళ్ళీ బ్యాక్ వెళ్ళండి. అక్కడ చూసారా చిన్నది రియల్గా ఉంది, సేవింగ్ అమెరికన్స్ ట్రెజర్స్ అని. వాళ్ళు ఏదైతే అప్పట్లో చిన్న ముక్క కనిపించిందంట, అది తీసుకొచ్చి అక్కడ డిస్ప్లేలో పెట్టారు. సో అది స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3 మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నిజంగా మీకు అర్థమైతే హ్యాపీగా మీరు ఫీల్ అయితే ఒక లైక్ కొట్టండి. లైక్ కొడితే అందరికీ వ్యూ వెళ్తుంది కదా. సో పిల్లలందరికీ ఖచ్చితంగా తెలియాలండి ఇది, అందుకే క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ఇంకో విజిట్లో కలుద్దాము. ఇప్పటికే చాలా బుర్ర హీట్ ఎక్కింది. Thanks for watching.